ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది వదేత్ తస్ నిస్సరతే వాణిజ్యను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాంకుశపుష్పపాం అనిమాదిభిరావృతూకై విభావయే భవాని భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలా మందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బంది కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడ ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా పలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా పలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడము జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీ ఫ్రీవిల్ అంటుంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ని సంపాదించడము జాబ్కి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవడం కానీ అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వృషభ లగ్నము వృషభ రాశి మరి వృషభ లగ్నం వారికి జాబ్నిచ్చే ఎవరు ఏ మంత్రము ఏదే గ్రహాలకు సంబంధించిన దానం ఇచ్చుకుంటే మీకు జాబ్ సంబంధించిన విషయంలో గ్రోత్ అనేటువంటిది ఉంటుంది అదేవిధంగా వ్యాపార పరంగా కూడా ఏం చేసుకోవాలో చెప్తాను వీడియో ఎండింగ్ వరకు చూడండి అయితే ఇక్కడ మీకు జాబ్ ఇంప్రూవ్మెంట్స్ రావాలి జాబ్ పరంగా మంచి గ్రోత్ రావాలి అని అనుకుంటే కనుక మీరు ఓం నమో వెంకటేశాయ ఓం శ్రీ మాత్రే నమ ఈ రెండు నామాలు ఎక్కువగా చేయండి ఓం నమో వెంకటేశాయ ఓం శ్రీ మాత్రే నమ లేదా ఓం నమో నారాయణాయ ఓం మాత్రే నమ అని కూడా చేయొచ్చు అలాగే మీకు కూడా దశమ స్థానాధిపతి శని భగవానుడే అవుతాడు మేష లగ్నానికి ఎలా అయితే దశమ స్థానాధిపతి అయినో లగ్నానికి కూడా శని భగవానుడే కావున ఈ శని భగవానుడు ఉన్నటువంటి స్థితి ఎలా ఉంది అనేటువంటిది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మీ లగ్నం నుంచి దశమస్థానం కుంభం అవుతుంది కుంభరాశిలో ఏదైనా పాపగ్రహ సంబంధాలు ఉన్నాయా అంటే ఏమిటి నాచురల్గా శని రాశిలో కేతు ఉన్నాడు అనుకోండి అప్పుడు కాస్త గులవలు కూడా దానంగా ఇస్తూ ఉండాలి అంటే ఏంటి ఇక్కడ మీ టెన్త్ హౌస్ను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు స్ట్రెంగ్ చేసుకుంటున్నారు ఎలా అయితే ఇప్పుడు మోకాలకు సంబంధించిన ప్రాబ్లం ఉంది అనుకోండి ఉదాహరణకి ఆస్ట్రాలజీలో మోకాలు కూడా టెన్త్ హౌస్ చెప్తాం కాబట్టి అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఏం చేస్తుంది దాన్ని ఆపరేషన్ చేయడము లేకపోతే దానికి సంబంధించింది ఏదైనా సెట్ చేసుకోవడము ఆయుర్వేదం పరంగా కావచ్చు టాబ్లెట్స్ పరంగా కావచ్చు చేస్తాం కదా అట్లాగే టెన్త్ హౌజ్ అనేటువంటిది మన ప్రొఫెషన్ స్థానం కాబట్టి అక్కడ ఏదైనా గ్రహాలు ఉన్నాయా శుభ గ్రహాలుంటే పర్లేదు మీకు అక్కడ శుక్రుడున్నాడు అండి బుధుడున్నాడు టెన్త్ హౌజ్లో మంచిదే ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది కాకపోతే ఈ టెన్త్ లార్డ్ డైల్ ఎక్కడ ఎక్కడున్నాడు కూడా చూసుకోవాలంటే ఈ శని భగవాను ఎక్కడ ఉన్నాడు ఏదైనా పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా ప్రధానంగా శనికి కుజుడు కేతువు సహజంగానే ఇబ్బందినిచ్చే గ్రహం లేదు రవి ద్వారా కంబస్ట్ అయ్యాడు అప్పుడు సూర్య నమస్కారాలు ఎక్కువ చేసుకోవాలి మీరు ఏం చేస్తారంటే ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఇంప్రూవ్మెంట్స్ రావాలి అని అనుకునేటప్పుడు పర్టికులర్గా కుజగ్రహం దగ్గర కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి అదేవిధంగా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి నమ అని చెప్పి చేసుకోండి మీ దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో లేదా గోశాలకు వెళ్ళి గోవులకి తీపి చపాతీలు మరియు గోంగూర తినిపించండి బెల్లముతో చేసిన పదార్థాన్ని తయారు చేసి అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఇచ్చి దాని అందరికీ మంచిపెట్టే అన్ని విధాలా బాగుంటుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి ఈ జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతి అని ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసే ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీ ఒక ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండి ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ ఏం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేసారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఈజ్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవత్వ మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాశుల వైపు బుధుల వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మల్యానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేత యాక్సిస్లో అన్ని గ్రహాలు ఉంటే ఇంకోవైపు వెళ్ళి శని దాని కాంబినేషన్ కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అనేవి కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయో ఇంత టైం వేస్ట్ అయిందో మళ్ళీ రావడం ఇట్లాంటివి జరుగుతుంది సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టాం అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి లేదంటే నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లతహసం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా పనికి వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జాను విరాజిత ఏ నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజుల డబ్బులన్న అయిపోతాయి నా పరిస్థితి ఏమో ఖర్చులు ఉన్నాయి ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవిత ఏ నమహ చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లతహాస్నామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షుప్త భజంగిక ఏ నమహాన్ని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టి లాంటిది వేసేసేయండి సరిపోతుంది దాని చుట్టూ కమ్ముడు చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమరా శని భాగం ఏదైతుందో క బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాకపోతే ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బెల్ పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాల్డ్ వైట్ కలర్ ఉండేలా చేసుకోండి బికాజ్ ఆఫ్ వేరే స్థానంలో స్పేస్ హెల్మెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రయమ